Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చాలా సింపుల్గా బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోగలిగే వంకాయ మామిడికాయ ఎగ్ కర్రీ తయారీ విధానం ఎలా చేసుకోవాలో ముందుగా మీకు తెలుసుకోవాలంటే వెయిట్ చేయకుండా త్వరగా చూసేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి గిన్నె పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి సరిపడినంత. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఈ పోపు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుందాము. ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. మీకు ఎగ్స్ ఎన్ని కావాలో అన్ని ఉడకబెట్టుకోండి. నేనైతే 11 గుడ్లు వేసుకున్నాను. మనకి ఇవన్నీ ఏగేలోపు ఎగ్స్ ఉడికిపోతాయి. వంకాయలు టమోటాలు అన్నీ కట్ చేసుకునే లోపల లేట్ లేకుండా మనం గుడ్లు కూడా ఒక పక్కన పెట్టేసుకున్నట్లయితే గుడ్లు కూడా ఉడికిపోతాయి. ఆనియన్స్ వేగిన తర్వాత టమోటాలు వేసుకోండి. టమోటాలని వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలని వేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు బాగా వంకాయలని మగ్గనివ్వండి. ఇలా మధ్య మధ్యలో గరిటతో ఇలా కలుపుతూ ఉండండి. వంకాయలు మనకి బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పుని చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదు. సరిపోకున్న తర్వాత వేసుకోవచ్చు. మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 1.5 స్పూను కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో 1.5 గ్లాసు వాటర్ పోసుకోండి. చూడండి, ఇలాంటి గ్లాస్తో 1.5 గ్లాసు వాటరు వేసుకోండి.
ఇప్పుడు వాటర్ వేసినాక మొత్తాన్ని ఒకసారి బాగా గరిటెతో కలుపుకొని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో అలా కలుపుకోండి. మనకి వంకాయ కర్రీ ఉడికేలోపు మనకి గుడ్లు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మామిడికాయని కూడా ఇందులో వేసేసుకోండి. గుడ్లని గ్యాస్ ఆపేసి గుడ్లు ఒలిసి పక్కన పెట్టుకుందాం. కొంచెం గుడ్లని వేయించుకుందామండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఉప్పు కారం వేసుకోండి. ఇందులో గుడ్లు వేసుకొని వేయించండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు కూర బాగా ఉడికిపోయిందండి. మనము ఇప్పుడు గుడ్లని ఇందులో వేసుకోండి. మనము ఇలా గుడ్లని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసి వేసుకున్నట్లయితే మనం తినేటప్పుడు ఉప్పు కారం చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, వంకాయ మామిడికాయ ఎగ్ కర్రీ తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.